నమస్కారం. ఈరోజు మన విశ్లేషణలో తెలంగాణ చరిత్రను మలుపు తిప్పిన ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అదే ఆర్యసమాజ్. ఇది కేవలం ఒక మత సంస్కరణ ఉద్యమం మాత్రమే కాదు, ఈ గడ్డపై రాజకీయ చైతన్యానికి నిప్పు రగిలించిన ఒక పెద్ద శక్తి. ముఖ్యంగా గ్రూప్ టూ లాంటి పరీక్షలకు సిద్ధమయ్యే వాళ్లకి ఇది చాలా చాలా కీలకమైన టాపిక్. సరే, ఇక విషయంలోకి వెళ్దాం. ఈరోజు మనం ఏ ఏ అంశాలు చూడబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా ఆర్యసమాజ్ సిద్ధాంతాలేంటి, తర్వాత హైదరాబాద్లో ఎలా మొదలైంది, వాళ్లు చేసిన సంస్కరణలు, ఎదుర్కొన్న ప్రతిఘటన, నిజాంపై పోరాటం, ఇలా అంచెలంచెలుగా వెళ్తూ తెలంగాణపై దాని ప్రభావమేంటో లోతుగా చర్చిద్దాం. రైట్, ముందుగా అసలు ఆర్యసమాజ్ అంటే ఏంటి, దాని పునాదులెక్కడున్నాయి? పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బొంబాయిలో స్వామి దయానంద సరస్వతి గారు ఈ ఉద్యమానికి పునాది వేశారు. దాని వెనకున్న అసలు తాత్వికత ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆయనిచ్చిన ప్రధాన పిలుపు ఇదే, వేదాలకు తరలివెళ్ళండి. అంటే ఏంటి? కాలక్రమేణా హిందూ సమాజంలోకి ఎన్నో అనవసరమైన ఆచారాలు, సంప్రదాయాలు వచ్చి చేరాయని, వాటిని వదిలేసి అసలైన వేద జ్ఞానం వైపు మళ్లాలని ఆయన బలంగా నమ్మారు. సమాజాన్ని సంస్కరించడమే ఆయన లక్ష్యం. ఈ స్లైడ్లో ఉన్న విషయాలు చూస్తే ఆ రోజుల్లో ఇవి ఎంత విప్లవాత్మకమైనవో మనకు అర్థమవుతుంది. చూడండి, విగ్రహారాధనను, బహుదేవతారాధనను వ్యతిరేకించడం, పుట్టుకతో వచ్చే కులవ్యవస్థను, బాల్య వివాహాలను, అంటరానితనాన్ని తీవ్రంగా ఖండించడం. అంతేకాదు, వితంతు పునర్వివాహాలను, కులాంతర వివాహాలను ప్రోత్సహించారు. వారి పవిత్ర గ్రంథం సత్యార్థ ప్రకాశిక. దీన్ని తెలుగులోకి అనువదించింది ఆదిపూడి సోమనాథరావు. ఇది పరీక్షల కోసం తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన పేరు. మరి ఇంతటి విప్లవాత్మకమైన ఆలోచనలు నిజాం ఏలుబడిలో ఉన్న హైదరాబాద్ సంస్థానంలోకి ఎలా వచ్చాయి, ఎలా పాతుకుపోయాయి? ఈ టైంలైన్ చూస్తే మనకు ఒక స్పష్టత వస్తుంది. దేశవ్యాప్తంగా ఉద్యమం మొదలైన పదిహేడు సంవత్సరాలకే, అంటే పద్దెనిమిది వందల తొంభై రెండులో స్వామి నిత్యానంద హైదరాబాద్లోని రెసిడెన్సీ బజార్లో ఆర్యసమాజ శాఖను స్థాపించారు. ఇక అక్కడి నుంచి కేవలం మూడేళ్లలోనే పద్దెనిమిది వందల తొంభై ఐదు నాటికి బహిరంగంగా గణేశోత్సవాలు నిర్వహించే స్థాయికి ఎదిగారంటే వాళ్లు ఎంత వేగంగా ప్రజల్లోకి వెళ్లారో ఊహించుకోవచ్చు. అయితే ఆర్యసమాజ్ కేవలం సిద్ధాంతాలు చెప్పి ఊరుకోలేదు. వాళ్లు చెప్పిన దాన్ని ఆచరణలో పెట్టారు. సమాజంలో మార్పు కోసం ఎన్నో నిర్మాణాత్మక కార్యక్రమాలు చేపట్టారు. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే వారి పని ఎంత డైవర్సిఫైడ్గా ఉందో. ఒకవైపు స్వదేశీ ఉద్యమానికి మద్దతిచ్చారు, ఇంకోవైపు సూర్యాపేటలో బొమ్మగాని ధర్మభిక్షం లాంటి వాళ్లు జంతుబలులకు వ్యతిరేకంగా పెద్ద ఉద్యమమే నడిపారు. విద్యకు ఎంతో ప్రాధాన్యతనిచ్చి కేశవ్ మెమోరియల్ లాంటి స్కూల్స్ పెట్టారు. అంతటితో ఆగకుండా శాసనమండలిలో వితంతు పునర్వివాహాలను చట్టబద్ధం చేసే బిల్లును కూడా ప్రవేశపెట్టి విజయం సాధించారు. వాళ్ల ప్రభావం అన్ని రంగాల మీద పడింది. సహజంగానే సమాజంలో ఇంత పెద్ద మార్పులు తీసుకురావాలని చూస్తున్నప్పుడు వ్యతిరేకత, ఘర్షణ తప్పదు కదా. ఆర్యసమాజ్ కార్యకలాపాలు నిజాం పాలనతో, ఇతర మత ప్రచార ఉద్యమాలతో ప్రత్యక్ష ఘర్షణకు దారితీశాయి.
ఈ స్లైడ్ చూస్తే ఆనాటి సైద్ధాంతిక పోరాటం మన కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. ఒకవైపు స్వామి శ్రద్ధానంద నాయకత్వంలో ఆర్యసమాజ్ శుద్ధి ఉద్యమం నడిపింది. అంటే హిందూ మతం నుండి ఇతర మతాల్లోకి వెళ్ళిపోయిన వాళ్ళని తిరిగి వెనక్కి తీసుకురావడం. మరోవైపేమో తబ్లీగీ, దీనార్ లాంటి ఉద్యమాలు హిందువులను ఇస్లాంలోకి మార్చడానికి ప్రయత్నించాయి. సో ఈ రెండు వ్యతిరేక శక్తుల మధ్య పెద్ద సంఘర్షణే నడిచింది. ఈ పోరాటానికి వాళ్లు చెల్లించిన మూల్యం చాలా ఎక్కువ. ప్రాణాలను కూడా పణంగా పెట్టారు. హైదరాబాదులో శుద్ధి ఉద్యమానికి నాయకత్వం వహించిన స్వామీ శ్రద్ధానందను ఆయన చేస్తున్న పనికోసమే హత్య చేశారు. వాళ్ల లక్ష్యం ఎంత ప్రమాదకరమైనదో చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఇప్పుడు మనం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరానికి వెళ్దాం. ఈ సమయంలో ఈ సైద్ధాంతిక ఘర్షణ కాస్త ఒక పూర్తిస్థాయి రాజకీయ పోరాటంగా ఎలా మారిందో చూద్దాం. ఈ తేదీ చాలా ముఖ్యం. అక్టోబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిన ఆర్యసమాజ్ హిందూ సివిల్ లిబర్టీస్ యూనియన్తో కలిసి నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా సత్యాగ్రహాన్ని ప్రారంభించింది. ఆర్యసమాజ్ నాయకుల్లో ఒకరైన పండిట్ నరేంద్రజీ హైదరాబాద్ రాజ్యం ఒక సువిశాల చెరసాల అని వ్యాఖ్యానించారు. అంతే, ఆ ఒక్క మాటకు ఆయన మీద రాజద్రోహం కేసు పెట్టి అరెస్ట్ చేశారు. ఆయన్ని ఎక్కడికి పంపారో తెలుసా? నల్లమల అడవుల్లో ఉన్న మన్ననూరు జైలుకి. అది ఎంత భయంకరమైనదంటే దానికి తెలంగాణ కాలపాని అని పేరొచ్చింది. ఆ జైలు నిజాం అణిచివేతకు ఒక చిహ్నంగా మారిపోయింది. ఈ సత్యాగ్రహం ఎందరో యువ వీరులను కూడా తయారుచేసింది. వాళ్లు తర్వాత స్వాతంత్ర్య పోరాటంలో దిగ్గజాలుగా నిలిచారు. ఒక వ్యక్తిగత ధైర్యం మొత్తం ఉద్యమానికే ఎలా స్ఫూర్తినిస్తుందో చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. రామచంద్రారావు అనే పదిహేడేళ్ల కుర్రాడ్ని పోలీసులు అరెస్టు చేసి విపరీతంగా కొడుతున్నారు. అయినా అతను వెనక్కి తగ్గకుండా ధైర్యంగా వందేమాతరం అని నినదిస్తూనే ఉన్నాడు. ఆ ఒక్క సంఘటనతో ఆయన పేరు వందేమాతరం రామచంద్రారావుగా చరిత్రలో నిలిచిపోయింది. సరే, ఇంత పోరాటం, ఇంత త్యాగం, మరి వీటన్నిటి ఫలితంగా ఆర్యసమాజ్ తెలంగాణ సాంస్కృతిక రాజకీయ ముఖచిత్రంపై ఎలాంటి శాశ్వత ముద్ర వేసింది? ఆర్యసమాజ్ పెరుగుతున్న ప్రభావాన్ని చూసి నిజాం ప్రభుత్వం ఊరుకోలేదు. వాళ్లమీద తీవ్రమైన అణచివేతకు దిగింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో వాళ్ల వైదిక ఆదర్శ్ అనే పత్రికను నిషేధించారు. హోమాలు చేసుకోవాలంటే ప్రభుత్వ అనుమతి తీసుకోవాలని కొత్త రూల్ పెట్టారు. విశ్వానంద సరస్వతి లాంటి ఎందరో నాయకులను జైల్లో పెట్టారు. దీన్ని బట్టి నిజాం ప్రభుత్వం ఆర్యసమాజ్ను ఎంత పెద్ద ముప్పుగా చూసిందో మనకు స్పష్టంగా తెలుస్తుంది. చివరికి ఏమైందంటే ఆర్య సమాజ పాత్ర కేవలం మత సంస్కరణలకే ఆగిపోలేదు. అది నిజాం నిరంకుశ పాలనకు, సామాజిక అన్యాయాలకు వ్యతిరేకంగా ఒక బలమైన గొంతుకగా మారింది. తెలంగాణలో వచ్చిన సాంస్కృతిక పునరుజ్జీవనానికి, రాజకీయ చైతన్యానికి ఆర్య సమాజ్ ఒక మూల స్తంభంలా నిలిచింది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఒక కీలకమైన ప్రశ్న ఉంది. ఆర్యసమాజ్ పాత్ర కేవలం మతపరమైనదేనా, లేక తెలంగాణలో రాజకీయ చైతన్యానికి అసలైన బీజాలు నాటింది కూడా అదేనా? ఈ సామాజిక మత ఉద్యమం భవిష్యత్తులో రాబోయే పెద్ద రాజకీయ పోరాటాలకు పునాది ఎలా వేసిందో మనం లోతు.